ముందుగానే తెలంగాణలో స్కూళ్ళు కాలేజీలకు సెలవులు. తెలంగాణ వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి సెలవులకు అఫీషియల్ డేట్ అయితే రావడం జరిగింది. పాఠశాలకు 21 నుంచి దసరా సెలవులు అయితే ఇస్తున్నారు. ఇక జూనియర్ కళాశాలలకు మాత్రం, కాలేజీలకు మాత్రం 28 నుంచి అయితే ఇస్తున్నారన్నమాట. హైదరాబాద్ మనకి తెలంగాణలో చూసుకుంటే అన్ని రకాల పాఠశాలలకు ఈ నెల 21 నుంచి అక్టోబర్ 3 వరకు కూడా దసరా సెలవులు అయితే ఉండనున్నాయి. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే దసరా సెలవులు అయితే ఉంటాయని విద్యాశాఖ వర్గాలు అయితే తెలిపాయి. అధికారికంగా మొత్తం 13 రోజులు పండుగ సెలవులు ఇచ్చారు. 4న బడులు పునఃప్రారంభం అయితే కాబోతున్నాయి. ఆ రోజు శనివారం, తర్వాత రోజు ఆదివారం కావడంతో 6వ తేదీ నుంచే విద్యార్థులు బడులకు అయితే హాజరవుతారని భావిస్తూ ఉన్నారు. జూనియర్ కళాశాలకు ఈ నెల 28 నుంచి అక్టోబర్ 5 వరకు సెలవులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకి 13 రూపాయలు ఇచ్చిన 13 రోజులు ఇచ్చినప్పటికీ 6వ తారీఖునే శనివారం ఆదివారం మధ్యలో రావడంతో 6వ తారీఖున వెళ్తారు కాబట్టి మొత్తం 15 రోజులు అయితే అవుతుందన్నమాట. 15 రోజులు సెలవు ఇచ్చినట్టుగా అర్థమవుతుంది, అంటే సెలవులు ఉన్నట్టుగా తెలుస్తుంది మొత్తంగా దసరా సెలవులు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.